ఒకవేళ ఆ లెటర్ మన చేతిలో ఉండుంటే ఈ కేసు వెయ్యాల్సిన అవసరమే లేదు.
లేని ఒక లెటర్ కోసం ఇంత కథ కడుతున్నారు your honour. సరే, ఈయన చెప్పినట్టే లెటర్ ఉందని పెట్టుకుందాం. ఒక అమ్మాయి లెటర్ రాసి చనిపోతే అది ఆత్మహత్యే కదా? దేని పెట్టి వీళ్ళు హత్య అని చెప్తున్నారు?
అది సరే, ఆ రోజు ఆ లెటర్ తీసింది ఎవరో ఆయన రమ్మని చెప్పండి.
లెటరా? నేను ఏ లెటరు తీయలేదండి.
తీయలేదా? అయ్యా, కొంచెం గుర్తుకు తెచ్చుకోవయ్యా.
నేను ఏ లెటరు చూడలేదయ్యా. ఆ బాబు అప్పటి నుండి ఏదేదో వాగుతున్నాడు. ఈ బాబుని నేను చూసినట్టే గుర్తులేదు.
అయ్యా, ఆ రోజు ఫుల్ డే స్పాట్ లోనే ఉన్నానయ్యా. నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా. వీడేదేదో కథ మాట్లాడుతున్నాడయ్యా. మొదట ఈ పీటీ మాస్టర్ని మెంటల్ హాస్పిటల్లో వేసి చెక్ చేయండి అయ్యా.
అయ్యా, ఉదయాన్నే నాలుగింటికల్లా కాలేజీలో ఉండే తోటని చెమ్మడానికి వచ్చేస్తామయ్యా. చైర్మన్ గారు కూడా సరిగ్గా ఐదింటికి గుడికి వచ్చేస్తారయ్యా. ఈయన చెప్పిన రోజున కానిస్టేబుల్ రాలేదు, పీటీ సారు రాలేదు.
Your honour, ఇక్కడేదో తికమక జరుగుతోంది. సాక్షుల్ని బెదిరించి అబద్ధం చెప్పమనుంటారు.
ఎవరు ఎవరిని బెదిరించలేదు your honour. బాడీలో లెటర్ ఉన్నదని ఏ విధమైన సాక్షి లేదు. సంభవం జరిగిన రోజు ఉదయం ఐదు నుండి సాయంకాలం ఏడింటి దాకా college C C T V footage your honour. ఈ ఫుటేజ్ లో కానిస్టేబుల్ రాలేదు, ఏ కనగవేలు కూడా రాలేదు.
Your honour, రిపోర్ట్లో క్లియర్గా ఒక ఇనుపు రాడుతో తల మీద కొట్టి చంపారు. చంపి బ్రిడ్జి మీద నుంచి కిందికి తోసేశారు. ఈ రిపోర్ట్ డిఫెన్స్ లాయర్ దగ్గర ఉండి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో తెలియడం లేదు.
Your honour, మేము బాడీని రీ ఎగ్జామిన్ చేయడానికి కొంచెం పర్మిషన్ ఇవ్వండి your honour.
బాడీని ఇన్ని రోజులు ఎందుకు ఉంచుకుంటారు? పోస్ట్ మార్టం పూర్తయ్యాక కన్నవాళ్లకు అప్పగించేశారు.
ఇదే ఇదే వీళ్ళ ప్లాన్ your honour. ఒక సాధారణమైన సూసైడ్ ని ఫేక్ గా ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ రెడీ చేసి హత్య అని చెప్పి ఎక్కడ మేము ఆ బాడీని రీ ఎగ్జామిన్ చేసి సూసైడ్ అని ప్రూవ్ చేస్తామో భయపడి ఆ బాడీని అవసరవసరంగా కాల్ చేశారు your honour.
ఎందుకు అంత తొందరగా బాడీని ఇచ్చేశారు?
అయ్యగారు పేరెంట్స్ సైడ్ చాలా ప్రెషర్ చేస్తారయ్యా. అది మాత్రమే కాకుండా నేను పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వకముందే ఇన్స్పెక్టర్ గారు సూసైడ్ అని క్లోజ్ చేస్తారు ఆ కేసుని.
ఎందుకు కేసుని అంత త్వరగా క్లోజ్ చేశారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయొచ్చు కదా.
అయ్యా, ఇది సూసైడే అయ్యా, కానీ వీళ్ళే ఏదో గేమ్ ఆడుతున్నారు.
ఏవయ్యా, సూసైడా లేదా హత్య అని రిపోర్టే చెప్పాలి. ఆహా, ఇక మీదట ఈ కేసుని మీరు ఫాలో చేయకూడదు. నేను ఇంకొక ఇన్స్పెక్టర్ని అపాయింట్ చేస్తాను.
అయ్యా, అయ్యా, అయ్యా.
మిస్టర్ మాణిక్యవేల్, మీరేం చెప్పదలుచుకున్నారు?
Your honour, వీళ్ళిచ్చిన వీడియో డీటెయిల్స్ అన్నీ ఫేక్. మీరు కొంచెం టైం ఇచ్చారంటే అది ప్రూవ్ చేస్తాను.
వాళ్ళ ఎవిడెన్స్ అంతా అబద్ధమని ప్రూవ్ చేయడం అంతా తర్వాత. ముందు జీపీఏ ఆ హత్య చేశారని మీరు ఒక్క ఎవిడెన్స్ అయినా సబ్మిట్ చేశారా? తీసుకొచ్చిన ఆ ఒక్క ఎవిడెన్స్ కూడా మీకు సపోర్టివ్గా లేదు. ఎవిడెన్స్ గా మీ దగ్గర ఏముంది?
No sir.
మీరు ఎవిడెన్స్ గా ఏది సబ్మిట్ చేయలేదంటే రెండు రోజుల్లో తీర్పు వచ్చేస్తుంది. అంతే చెప్పగలను మాణిక్యవేల్. రేపు కలుద్దాం.
దన్నా ఇంతలా అబద్ధం చెప్తున్నారు.
ఏయ్ ఆగవయ్యా, ఏమయ్యా డబ్బులు తీసుకున్నావా?
ఏంటన్నా, భార్యని కిడ్నాప్ చేశారా, కూతుర్ని కిడ్నాప్ చేశారా?
ఎవరిని కిడ్నాప్ చేయలేదు బాబు. అలా చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ఎవరని తెలిస్తేనే చాలు. ఆయనకెదురుగా మేము ఏమీ చెప్పమండి. ఆయన కారులో వస్తే మేము నడిచి వెళ్ళడానికి కూడా భయపడతామండి. ఆయనకి వ్యతిరేకంగా ఎలా సాక్షి చెప్తాం? వెళ్ళండి వెళ్ళండి, మీ వల్ల ఏమీ చేయలేరు.
అన్నా అన్నా.
నందిని అక్కని తెలిసి ప్రెస్ వాళ్ళందరూ నా వెనకాలే తిరుగుతున్నారు నాన్న, భయంగా ఉంది.
సార్ సార్ నేను నందిని స్కూల్ మేట్ని విచారించి వెళ్దామని వచ్చాను.
రండి బాబు,
నమస్తే సార్.
కూర్చోండి.
సార్, నందినికి ఎలా సార్ ఇలా అయ్యింది?
అంతా అయిపోయింది బాబు. ఆశపడి చదివించాను. మీరు పదో క్లాస్ తనతో చదువుకున్నారా?
అవును సార్,
ఇప్పుడేం చేస్తున్నారు?
న్యూస్ ఎంలో స్టూడెంట్ రిపోర్టర్గా ఉన్నాను సార్. సార్, ఎగ్జాక్ట్గా నందిని ఎలా చనిపోయారు సార్? జీపీ సార్కి నందినికి ఏం గొడవ సార్? ముందు ఇది సూసైడా లేదా హత్య?
Your honour, if you remember, Hollywood లో హాలో మ్యాన్ అని ఒక మూవీ వచ్చింది. అందులో విలన్ కి ఒక స్పెషల్ పవర్ ఉంటుంది. అతను అనుకుంటే ఎవరికంట్లో పడకుండా మాయమైపోగలడు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే విఠలాచార్య సినిమాలో హీరోలాగా.
మిస్టర్ మాణిక్యవేల్, నేను కూడా హాలీవుడ్ మూవీస్ అంతా చూస్తాను. ఏంటో హాలో మ్యాన్ మీకు మాత్రమే తెలిసినట్టు మాట్లాడుతున్నారు. అది సరే, అది ఇక్కడ ఎందుకు చెప్పదలుచుకున్నారో అది చెప్పండి ముందు.
<laughs> Coming to the point your honour, నేను ఇచ్చిన సీసీటీవీ ఫుటేజ్ని కొంచెం ప్లే చేయమను. సంఘటన జరిగిన రోజు పక్కన షాపులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఇది. ఐదు పావుకి కనకవేల్ కానిస్టేబుల్ని ఫాలో అవుతున్న దృశ్యం ఇది. Your honour, శనివారం రికార్డైన వీడియోని డెలీట్ చేసి వేరేదో ఇచ్చారు. ఇది అసలైన రికార్డు.
నమస్కారం అయ్యా.
స్పాట్లోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళనని చెప్పారు కదయ్యా. ఇప్పుడు బండి తీసుకొని అంత వేగంగా ఎక్కడికి వెళ్ళారు?
అది వచ్చి టిఫిన్ కొనడానికి వెళ్ళానయ్యా.
<laughs> టిఫిన్ కొనుక్కొచ్చి డెడ్ బాడీ పక్క నుండి భోంచేశారు కదా. ఏమయ్యా బాయ్.
ఇంకొక ముఖ్యమైన ఎవిడెన్స్ your honour, Nandini చనిపోయిన రాత్రి తొమ్మిది గంటలకు తనకి మూడు కాల్స్ వచ్చాయి. అందులో ఒక కాల్ ఇరవై సెకండ్లు మాట్లాడింది. ఆ కాల్ చైర్మన్ గెస్ట్ హౌస్ ఉన్న అదే టవర్ నుంచి వచ్చింది.
ఆయన ఉండే ఏరియాల నుంచి సిగ్నల్ వస్తే ఆయనే హంతకుడని అర్థమా? ఆ ఏరియాలో మాత్రం పదివేల మంది ఉన్నారు, వాళ్ళంతా కారణమైపోతారా? ముందు ఆ సిమ్ ఎవరి పేరులో రిజిస్టర్ అయి ఉందో చెప్పండి.
Your honour, chairman G P లాంటి పెద్దవాళ్లు తమ సొంత పేరుతో సిమ్ తీసుకోరు. ఏదో సేదు అని డమ్మీ పేరుతో తీసుకున్నారు. దేన్ని బట్టి ఈయనే అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ నెంబర్ నుంచి ఈ నెల మూడు స్విగ్గీ ఆర్డర్స్ నైట్ పదింటికి డెలివరీ అయ్యాయి. అవి చైర్మన్ జీపీ గెస్ట్ హౌస్కే వెళ్ళాయి. దానికి సంబంధించిన రికార్డు.
మాకు కొంచెం టైం కావాలి your honour.
వాళ్ళకి ఎప్పుడైనా సరైన పాయింట్ దొరికేటప్పుడు మీకు టైం కావాల్సి వస్తుంది. తీసుకోండి, రేపు కలుద్దాం.
ఎంతసారి అడిగాను మిమ్మల్ని, ఆ అమ్మాయికి వేరే ఏదైనా నంబర్ నుంచి కాల్ వెళ్ళిందా అని.
మేడం, అయ్యగారే మత్తులో ఇంటి పని చేసే అబ్బాయి ఫోన్ నుంచి.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో మర్డర్ అనే విషయం ఎలా వచ్చింది?
మేడం, మేమేమీ చేయలేదు, వాళ్లే ఏదో ఆటలాడుతున్నారు.
ఎవరి పక్క నిజం ఉంది, ఎవరి పక్క న్యాయం ఉందని తెలియకుండా నేను కేసు తీసుకోలేదు. నేను తీసే ప్రతి కేసు గెలవాలి. మీకు నేను రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను. అంత లోపల జరిగిన విషయాలన్నీ నిజంగా.
మేడం, ముందే మీ దగ్గర చెప్పిందే మేడం, ఆ అమ్మాయి చనిపోయినందుకు అయ్యగారే కారణమని. అయ్యగారి పేరేనండి ఆ లెటర్లో కూడా రాసుంది. ఆ లెటర్ ప్రెస్కి దొరికితే అయ్యగారు పరువు పోతుందని ఆ లెటర్ని కాల్చేశారు. ఆ లెటర్లో రాసింది ఏంటని తెలుసుకోవడానికే ఇవన్నీ చేస్తున్నారు మేడం.
అమ్మాయి చనిపోయింది, ఏం జరిగిందని తెలుసుకోవాలి. కానీ ఏంటి, సాక్షి లేనందువల్ల మన నోట్లోంచి నిజం బయటపడాలని ఈ పని చేస్తున్నారు. ఆ పనబ్బాయిని రమ్మని చెప్పండి.
నువ్వు నన్ను క్షమించాలి పీటీ. ఈ ముసలోని కొట్టేవన్న కోపంతో నిన్ను చంపడానికి మనుషుల్ని పంపి, ఛ, నీ మొహం చూడ్డానికి నాకు సిగ్గేస్తుంది. ఆ తర్వాత ఆలోచించాకే నాకు అర్థమైంది, నిన్ను నీ కుటుంబాన్ని లేపేయడం అంత పెద్ద విషయమా? కాదే. నీ బాబు వేసుకునే ఇన్సులిన్లో రెండు చుక్కలు సైనైడ్ కలిపితే చాలు, గుళ్ళో మీ అమ్మ తీసుకునే ప్రసాదంలో, నీ చెల్లెలు తాగే వాటర్ బాటిల్లో, అంతెందుకు నువ్వు ఊదే విసులతో కూడా నిన్ను చంపగలను. ఇవన్నీ ఇప్పుడెందుకు చెప్తున్నానో తెలుసా? రేపటితో ఈ కేసు అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. అప్పుడు నువ్వు అయోమయ స్థితిలో ఉండకూడదు కదా. రేపు జరగబోయేదేంటో నీకు తెలీదు కదా. చూడు.
నమస్కారం సార్.
ఎవరండి మీరంతా? ఎందుకు పోలీసులు సరెండర్ అయ్యారు?
మేమే సార్ నందిని హత్య చేసింది.
నో నో your honour, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు.
మాణికవేల్.
లేదు your honour.
ఉండండి Manikkavel, కూర్చోండి. వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో విందాం. మీరు చెప్పండి, ఎందుకు అమ్మాయిని హత్య చేశారు?
సార్, నా పేరు సేదు. నందిని కాలేజ్ పక్కనే నేను చదువుతున్నాను. నందిని నేను చాలా సిన్సియర్గా లవ్ చేశాను సార్. కొన్ని రోజుల తర్వాత తెలిసింది నందిని నన్ను మాత్రమే కాదు చాలా మందిని ప్రేమించిందని.
రేయ్ రేయ్ ఏమంటున్నావురా?
సైలెన్స్!
అయ్యా అబద్ధం ఆడుతున్నారయ్యా.
సైలెన్స్! కూర్చోండి, కూర్చోండి.
మేము ముగ్గురం ఆ విషయం కనిపెట్టేశాం సార్. దీని గురించి నందిని దగ్గర అడిగాం సార్. తను ఇంకా అలా చెయ్యనని చెప్పి మళ్ళీ అందరినీ ఏమార్చడం మొదలెట్టింది సార్. అది మేము తట్టుకోలేకపోయాం సార్. అందుకే ముగ్గురు తనని హత్య చేద్దామని నిర్ణయించాం. ప్లాన్ చేసి అక్కడికి రప్పించి పైప్తో తల మీద కొట్టి చంపేశాం సార్.
నేనే సార్ నందిని తీసుకుని వచ్చాను. వీడు కొట్టేటప్పుడు చేతుల్ని నేనే గట్టిగా పట్టుకున్నాను.
పైనుంచి నేనే సార్ విసిరేశాను. మేము కొట్టిన ఇరుము పైప్ని తీసుకొచ్చాం సార్.
అయ్యా, బ్లడ్ శాంపుల్ కన్ఫర్మ్ అయిపోయిందయ్యా. ఇది నందిని బ్లడ్ ఏనయ్యా. దానికైనా రిపోర్ట్ అయినయ్యా ఇది.
అన్నీ కరెక్టే, కానీ మీరు చెప్పేది నిజమే అని నేను ఎలా నమ్మేది?
సార్, ఈ ఫోన్లో నందిని నాకు పంపిన మెసేజెస్ అంతా ఉన్నాయి సార్. అది మాత్రమే కాదు, మా గురించి బయట తెలియకుండా ఉండాలని హత్య చేసేటప్పుడు నందిని సెల్ ఫోన్ తీసుకొచ్చేసాం సార్. రే ఇవ్వరా. ఇదే సార్ ఆ సెల్ ఫోన్. ఈ కేసు ఇంత పెద్దదవుతుందని అనుకోలేదు సార్. అది మాత్రమే కాకుండా అయ్యగారి గెస్ట్ హౌస్లోనే మేము పార్ట్ టైంగా పనిచేస్తున్నాం. అయ్యగారికి ఇది సమస్య ఏందని తెలిసిన వెంటనే నిజం ఒప్పుకుందని వచ్చేసాం సార్.
సో మీరే జీపీ సార్ గెస్ట్ హౌస్ లో పనిచేసే ఆ సేదు, కరెక్టా?
అవును మేడం,
మీ నంబరేనా ఇది? Eight two four eight two seven two five seven eight.
నా నంబరే మేడం.
ఇప్పుడు ఈ నంబర్ నుంచే నందినికి అన్ని కాల్స్ వచ్చింది అంటే మీరే చేశారా?
అవును madam.
G P sir guest house లో పనిచేసేటప్పుడు నైట్ టైంలో అప్పుడప్పుడు స్విగ్గీలో ఆర్డర్ చేసే అలవాటు ఉందా?
ఎప్పుడు చేయను మేడం. నెలకు ఒక రెండు సార్లు మూడు సార్లు చేస్తాను మేడం.
వాళ్ళు చెప్పేది నిజమేనండి. లెటర్ తీసుకొచ్చారు, అందులో సేదు పేరు రాసుంది. అయ్యగారికి తెలిస్తే కోపడతారని నేనే ఆ లెటర్ని కాల్చానండి.
సీసీటీవీ ఫుటేజ్ మార్చింది కూడా నేనేనండి.
అది మాత్రం కాదు your honour, వీళ్ళ ప్రేమించుకున్న సమయంలో బయట చుట్టి తిరిగినప్పుడు చూసిన కొన్ని సాక్ష్యాలు ఇక్కడికొచ్చారు.
ఒకరోజు పార్కులో చెట్ల మూల నుంచి ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఛే, తర్వాత తిట్టి పంపించేశానయ్యా నేను.
అప్పుడప్పుడు లేట్ నైట్ అప్పుడు మన రెస్టారెంట్కి వస్తూ ఉంటుంది అమ్మాయి. డ్రెస్ కాస్త సరిగ్గా ఉండదు సార్. మనం ఏం చెప్తాం సార్, ఇప్పుడు సహజమే కదా సార్.
మా థియేటర్లో కార్నర్ సీట్లో ఆ అమ్మాయి అబ్బాయి
క్లినిక్కి ఒక అబ్బాయితో రెండు మూడు సార్లు రావడం నేను చూశాను.
చూశానయ్యా.
చూశానండి.